హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను మేక పొదుగు కర్రీ చేస్తున్నాను. ఒక బాలెంత ఉంది, ఆమె కోసం మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్, ఆమె కోసం అయితే చేసి పంపిస్తున్నాను. చాలా బాగుంటుంది ఇది. ఎట్లుంటుంది అంటే టేస్ట్ అంత బాగుండదు, కానీ పిల్లల కోసం పాల కోసం తినాలి, తప్పదు. ఇదైతే హాఫ్ కేజీ తీసుకొని వచ్చిండ్రు. ఈ హాఫ్ కేజీ అయితే నేను మంచిగా శుభ్రంగా కడిగేసి దాన్ని చిన్న చిన్నగా కొంచెం ముక్కలుగా కట్ చేసి, రబ్బర్ లాగా ఉంటుందండి, అసలు కోస్తుంటే కూడా కట్ కాదు, అట్లా ఉంటుంది అన్నట్టు దాన్ని పక్కన పెట్టేసిన. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకుంటున్నా. ఒక కుక్కర్ తీసుకుని అందులో ఒక పావంత ఆయిల్ పోసేసి ఒక 2 పచ్చిమిరపకాయలు, 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు కట్ చేసి వేసేస్తున్నా. వేసేసి కొంచెం కలర్ బ్రౌన్ కలర్ రాగానే చూడండి, ఇట్లా కలర్ రాగానే ఉల్లిగడ్డ కొంచెం కలర్ చేంజ్ కాగానే ఈ మనం కడిగి పెట్టుకున్న ముక్కలు పొదుగు ఉంది కదా, పాల పొదుగు అంటారు దీన్ని. ఓన్లీ ఇది బాలింతలు మాత్రమే తీస్తారండి, ఎవరు పడితే వాళ్ళు తీసుకొచ్చి తినరు. ఇది బాలింతలకు మాత్రమే పెడతారు, అసలు తినబుద్ధి కాదు, అట్లా ఉంటుంది అన్నట్టు. కొంచెం టేస్టీగా ఏదో రకంగా వండేస్తే వాళ్ళు బాలింతలు తింటారు అన్నట్టు. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై కాగానే ఈ మేక పొదుగు అందులో వేసేయాలి. వేసిన తర్వాత కొంచెం కలుపుతూ కలుపుతూ, ఇది నీసు వాసన ఉంటుందండి, కొంచెం ఆయిల్లో కొంచెం కలుపుతూ ఉండాలి. ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసేసి కూడా మంచిగా కలపాలి. ఇది ఏమైనా నూనెలో కొంచెం ఇట్లా ఫ్రై చేసినట్టు కలుపుతుంటేనే ఆ నీసు వాసన అనేది పోతుంది, పాల వాసన అట్లాంటిది వస్తుంటుంది అన్నట్టు. ఇది మంచిగా ఇట్లా ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడైతే ఒక 15 మినిట్స్ అయితే ఇట్లా కలుపుతూనే ఉండాలి, అప్పుడే దాని స్మెల్ అనేది పోతుంది. ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా మంచిగా కలపాలి, మంచిగా కలుపుతూ ఉండాలి. కలిపినాక అందులో వాటర్ అనేది అవపడద్దు మనకు, మంచిగా నూనెలో ఇట్లా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే చూడండి ఇట్లా నూనె తేలుతుంటుంది కదా, అప్పుడు కారం తగినంత కారం, బాలింతలకు కొంచెం ఎక్కువ ఘాటు తినరు కాబట్టి నేను తక్కువనే వేస్తున్నా. ఒక టీ స్పూన్ వేసినా మరీ తక్కువ అనిపిస్తుంది, ఇంకా కొంచెం అయితే వేస్తా. చూడండి, ఇంకా కొంచెం ఒక టీ స్పూన్ ఉన్నర కారం వేసేసి దీన్ని మంచిగా కలపాలి. మళ్ళీ ఒకసారి మంచిగా కలిపిన తర్వాత ఒక్కొక్కసారి ఇందులో ఆయిల్ బాగా రిలీజ్ అవుతుంది, ఆ ఆయిల్ పడేసి తినాలి. ఆయిల్ అట్నే తినకూడదు, ఆయిల్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసినాక కూడా మంచిగా కలిపేసి చూడండి, ఇప్పుడైతే ముక్కలు ముక్కలుగా ఇట్లా విడిగా అనిపిస్తున్నాయి కదా, అంతసేపు ఫ్రై చేస్తూ ఉండాలి. ఒక టీ స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేసి కూడా ఒకసారి కలిపేసి ఇప్పుడు విజిల్ పెడతాను. ఇది అసలు రబ్బర్ ఉన్నట్టే ఉంటుంది, తొందరగా ఉడకదు ఇది. ఏమైనా ఆ నీసు వాసన పోవటానికి ఆ నూనెలో కొంచెం ఫ్రై చేసిన అంతే. కొంచెం కరివేపాకు వేస్తున్నా, కొంచెం కొత్తిమీర వేస్తున్నా. ఆ కరివేపాకు కొత్తిమీరతోటి ఉడికితే ఆ స్మెల్ అనేది ఉండదని ఒక ముప్పావు గ్లాస్ అంతా వాటర్ వేసిన, గ్లాస్ నిండుగా కూడా వేయలేదు, ముప్పావు గ్లాస్ అంతా వాటర్ వేసేసి ఒకసారి కలిపేసి ఇప్పుడైతే విజిల్ పెట్టేస్తా. చూడండి, ఒక్క 5 విజిల్స్ అన్నా రావాలి, అప్పుడే కనుక ఇది ఉడుకుతుంది, లేకపోతే ఉడకదు. చూడండి, ఉడికిపోయింది. ఇట్లా ఎర్రగా ఇట్లా ఫ్రై అయినట్టు ఉడికితే బాగుంటుంది. ఇది తీసి ఒక బాక్స్లో వేసి కొంచెం గరం మసాలా చల్లుతున్నా, ఎందుకంటే మంచిగా తినబుద్ధి అవుతుందని స్మెల్కి. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడైతే సూపర్ అండి కర్రీ ఇది, తినొచ్చు బాలంతలు. పాలు పడతాయట, వెనకటి నుంచి వస్తున్న ఆచారం ఇది. పెద్దవాళ్ళు చెప్తారు కదా, పాలు పడని వాళ్ళకి మేక పొదుగు తీసుకొచ్చి పెట్టాలని. పాలు ఉన్న వాళ్ళకు కూడా పెట్టండి, చాలా.